హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ బ్యాచిలర్ చేసే వంట ఏంటంటే సేమియా కేసరి. సేమియా కేసరికి ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో కొంచెం నెయ్యి పోసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు సేమియా తీసుకొని ఈ నేతిలో దోరగా వేయించుకోవాలి. సేమియా అడగట్టకుండా ఈ విధంగా గరిటెతో తిప్పుతూ ఉండాలి. సేమియాను ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు దోరగా వేయించుకోవాలి. సేమియా ఇలా వేగిన తర్వాత ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయి తీసుకొని ఒక కప్పు సేమియాకి 2 కప్పుల నీళ్లు పోసుకొని నీళ్లు మరిగించుకోవాలి. నీళ్లు మరిగేటప్పుడు కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. నీళ్లు ఈ విధంగా సలసల మరిగినప్పుడు మాత్రమే సేమియాను వేసుకొని కలుపుకోవాలి. ఇందులో ఉన్న నీరంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా నీరంతా ఇంకిపోయిన తర్వాత ఒక కప్పు సేమియాకి ఒక కప్పు పంచదార వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఫైనల్గా మన సేమియా కేసరి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిని ఒక గిన్నెలో వేసుకొని హ్యాపీగా తినేయటమే. ఈ సేమియా కేసరికి నేను ఫుడ్ కలర్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ యూజ్ చేయలేదు. ఇలా తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.